శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాశి ఫలాలకు స్వాగతం. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ఠ నక్షత్రం 1, 2 పాదాలు ఈ మకర రాశికి చెందినవారు. ఈ రాశి వారికి ఆదాయం 14గా ఉన్నది, వ్యయం కూడా 14గా ఉన్నది. రాజపూజ్యం 3, అవమానం 1. గ్రహాల సంచారం అనుకూలంగా ఉంది, కానీ ఆర్థికంగా మీరు నిలదొక్కుంటారు. రుణ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం మీకు కొంచెం పరిష్కారం అవుతాయి. శుభకార్యాల కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏదైతే ఉందో ఆ యొక్క కార్యాలకు ఘనంగా మీరు ఖర్చు చేస్తారు. బంధువులతో సంబంధాలు బలపడతాయి. కొత్త యత్నాలకు మీరు శ్రీకారం చుడతారు. ప్రేమానుబంధాలు కూడా బలపడతాయి. గృహ నిర్మాణాలు, మరమ్మతులు చేపట్టడం అనేది జరుగుతుంది ఈ సంవత్సరం. ఆరోగ్యం పట్ల మాత్రం కొంచెం జాగ్రత్త అవసరము. తరచూ కూడా వైద్య పరీక్షలు మీరు చేయించుకోవడం ఉత్తమమైనటువంటి మార్గంగా సూచన. గృహంలో ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. పదవుల స్వీకరణకు మాత్రం కొన్ని అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవి తొలగుతాయి. పత్రాల రెన్యువల్స్లో అలక్ష్యం తగదు. విద్యార్థులు మాత్రం మంచి ర్యాంకులు సాధిస్తారు. విదేశాల్లో ఉన్నత విద్యా అవకాశాలు లభించే అవకాశం కూడా ఈ సంవత్సరం గోచరిస్తూ ఉన్నది. ఉద్యోగస్తులకు శుభకరంగా ఉన్నది. వీరికి పదవ ఉన్నతి లేదా స్థానచలనము అనేవి ఉన్నాయి. వ్యవసాయ రంగాల వారికి మాత్రం ఖరీఫ్ కంటే కూడా రబీ సీజన్లోనే దిగుబడి అనేది బాగుంటుంది అని చెప్పచ్చు. ఆశించిన మద్దతు ధర మాత్రం లభిస్తుంది. రాజకీయ రంగాల వారికి న్యాయపరమైనటువంటి చిక్కులు ఏవైతే ఉన్నాయో అవి ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వ్యాపార వర్గాలకు అలాగే గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. నష్టాలను భర్తీ చేసుకుంటారు. నూతన వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక చింతన ఈ సంవత్సరం మీకు అధికమవుతుంది. తరచూ కూడా పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం సూచిస్తూ ఉన్నది. కళ క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఈ రాశి వారికి వరసిద్ధి వినాయక ఆరాధన లేదా లలితా సహస్రనామ పారాయణ చేసుకోవడం శుభదాయకంగా చెప్పవచ్చు.